రైతు సోదరులకు నమస్కారం. Welcome to Ganesh Agritech YouTube channel. ఈరోజు ఈ తోటలో వచ్చేసి అధిక పూత రావడానికి, వచ్చిన పూత మరియు పిందె రాలకోకుండా కాపును నిలబెట్టుకోవడానికి మనం ఈ Aegis Agro Chemicals India Private Limited వారి న్యూట్రిమిక్స్, దాంతో పాటుగా గ్రోమోర్ స్ప్రే, ఈ రెండు మందులను వేరు వేరు కలుపుకొని పిచికారి చేసినట్లయితే మీ మిరప పంటలోని అధిక పూత వస్తుంది. అదేవిధంగా పూత రాలకోకుండా కాపాడుకుంటుంది. ఈ యొక్క రెండు మందులను అనగా న్యూట్రిమిక్స్ వచ్చేసి ఒక ఎకరానికి 250 ml, అదేవిధంగా <clears throat> Gromor sprayer అనేది ఒక కేజీని ఒక అర్ధగంట ముందు నానబెట్టుకొని ఒక ఎకరానికి ఈ రెండు మందులను వేరువేరు కలుపుకొని మనం పిచికారి చేసినట్లయితే ఈ యొక్క తోటలోని అధిక పూత వస్తుంది. అదేవిధంగా పూత రాలకోకుంటుంది. ప్రతి ఒక్క పూతను పిందెలా మారుస్తుంది. కాబట్టి ఈ యొక్క రెండు మందులను అనగా న్యూట్రిమిక్స్, అదేవిధంగా గ్రోమోర్ స్ప్రే, ఈ రెండింటిని యొక్క ఎటువంటి ఇన్సెక్టిసైడ్ అనగా పురుగు మందులలోని మనము కలుపుకొని పిచికారి చేసినట్లయితే మనకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్క రైతులు ఈ యొక్క విషయాన్ని గమనించుకొని ఈ యొక్క న్యూట్రిమిక్స్ను అదేవిధంగా గ్రోమోర్ స్ప్రేను ఈ రెండింటిని కలుపుకొని మన యొక్క తోటలో ఉన్న వాతావరణానికి అనుగుణంగా ఈ రెండు మందులు బాగా పనిచేస్తాయి. కాబట్టి రైతులు గమనించుకొని ఈ రెండు మందులను పిచికారి చేసుకున్నట్లయితే మీ యొక్క తోటను అధిక పూత రావడానికి, అదేవిధంగా పూత రాలకోకుండా పండ పూత కాకోకుండా ఉండడానికి మనం ఈ యొక్క రెండు మందులను ఉపయోగించుకోవాల్సిందిగా మనం ఈ వీడియో ద్వారా రైతులకు తెలియజేయడం జరుగుతుంది.